నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాపిరెడ్డి కాలనీలో పోలీస్ అవుట్పోస్ట్ ఏర్పాటు చేయాలి. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతికి వినతి పత్రం. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు. జన్మదిన సందర్భంగా విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేసిన రవి యాదవ్. ఓబీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదించాలని కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర సర్కార్ బీసీ సంఘాల డిమాండ్. అపర్ణ సైబర్ జోన్ ప్రాంతాల్లో పర్యటించిన Gachibowli division corporator Shri Gangadhar Reddy. Trading పేరుతో పది పాయింట్ మూడు తొమ్మిది లక్షల టొఖారా. ప్రధానిగా నరేంద్ర మోదీ సరికొత్త రికార్డు సృష్టించారు. ఎలాంటి విరామం లేకుండా దేశాన్ని అత్యధిక కాలం పరిపాలించిన ప్రధానిగా మోదీ నిలిచిపోయారు. ఇక ఇవాల్టితో ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నాలుగు వేల ఏడు వందల ఎనిమిది రోజులు పూర్తి కావస్తుంది. ఇంతకుముందు ఈ రికార్డు దివంగత ప్రధాని ఇందిరాగాంధీ పేరిట ప్రధానిగా నరేంద్ర మోదీ సరికొత్త రికార్డు సృష్టించారు. ఎలాంటి విరామం లేకుండా దేశాన్ని అత్యధిక కాలం పరిపాలించిన ప్రధానిగా ఇందిరాగాంధీ పేరిట ఉన్న రికార్డును మోదీ అధిగమించారు. ఇవాల్టితో ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నాలుగు వేల ఏడు వందల ఎనిమిది రోజులు పూర్తి చేసుకున్నారు. దీంతో దేశానికి ఏకబీకిన ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన రెండో వ్యక్తిగా నిలిచారు. దివంగత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి జనవరి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు వరకు నాలుగు వేల డెబ్బై ఏడు రోజులు ప్రధానిగా ఉన్నారు. అయితే దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదట ఆ రికార్డు సాధించిన విషయం తెలిసిందే. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున నరేంద్ర మోదీ తొలిసారిగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం జరిగిన రెండు లోక్సభ ఎన్నికల్లోనూ ఆయన బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చారు. దీంతో వరుసగా మూడు లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించిన ఘనత నెహ్రూ, మోదీలకే దక్కింది. హైదరాబాద్కు చెందిన ఇద్దరు వ్యక్తులు నకిలీ ట్రేడింగ్ యాప్ ఎన్హెచ్ఎన్ఐ ద్వారా పది లక్షలకు పైగా మోసపోయారు. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఆకర్షించి డబ్బు పెట్టింపులు చేయించారు. లాభం చూపించి విత్డ్రా ప్రయత్నించగానే పది శాతం సర్వీస్ ఫీజు పేరుతో మోసం చేసి అకౌంట్ బ్లాక్ చేశారు.
పాపిరెడ్డి కాలనీ, సందయ్య నగర్, రాజీవ్ స్వగృహ్, రాజీవ్ గృహకల్ప, సురభి కాలనీ చుట్టుపక్క ప్రాంతాల్లో సుమారు నలభై వేల పైచిలుకు జనాభా నివసిస్తున్నారు. ఇక్కడ మద్యపానం, గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగం ఎక్కువగా జరుగుతోంది. అందువలన రాత్రి వేళలో శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతుండటమే కాకుండా ముఖ్యంగా యువత చెడుదారులు పడుతోంది. సామాన్య ప్రజానికం అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో ఉభయ తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశంలోని అనేక రాష్ట్రాల వారు నివసిస్తున్నారు. శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని సక్రమ, సత్వర సానుకూల చర్యలు చేపట్టి పోలీస్ అవుట్పోస్ట్ ఏర్పాటు చేయగలరని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతికి శేరిలింగంపల్లి మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ తాడిబోయిన రామస్వామి యాదవ్ తాడిబోయివ రామస్వామి యాదవ్ వినతి పత్రం అందజేశారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ పరిధిలోని నల్లగండగల Aparna cyber zone gated community వాసుల విజ్ఞప్తి మేరకు కమ్యూనిటీ వాసులతో సమావేశమై ఎక్కడ సమస్యలు ఉన్నా అడిగి తెలుసుకొని ఆ సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని గచ్చిబౌలి డివిజన్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ చెత్త సేకరణ పనుల నిబంధనల ప్రకారం ప్రతిరోజు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. పారిశుద్ధ్య పనులు క్రమబద్ధంగా కొనసాగించేందుకు ప్రత్యేక పర్యవేక్షణ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని తెలిపారు. సీసీ రోడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేసిన వెంటనే అవసరమైన నిధులు మంజూరు చేయించి పనులను వేగంగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో E E Sirisha, A M O H Srikanth Reddy, A E Rasheed, Aparna cyber zone gated community president Lalit Chowdary, Rajiv Singh, Siddharth Reddy, zone gated community వాసులు, జీహెచ్ఎంసీ శానిటేషన్ సిబ్బంది, సీనియర్ నాయకులు వసంత్ కుమార్ యాదవ్, శేఖర్, సుమన్, తిరుపతి, రాజు, గోవింద్, చందు, ప్రకాష్, వర్క్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ టీపీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు శుక్రవారం రోజున జరిగే చలో ఢిల్లీ భాగీదారీ న్యాయ సమ్మేళనం కాంగ్రెస్ పార్టీ ఓబీసీ విభాగంలో భాగంగా ఢిల్లీలో జరిగిన సమావేశంలో మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ మరియు ఇతర నేతలతో నాయకులతో కలిసి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన కుల సర్వే విధి విధానాలు, కులగణన సర్వే శాస్త్రీయబద్ధంగా చేసిన తీరుపై సమీక్ష సమావేశం జరిగిందన్నారు. నేటి పరిస్థితుల్లో సామాజిక, విద్య మరియు ఆర్థికంగా ఓబీసీల అభివృద్ధి కోసం ఉద్యమం అవసరమని పేర్కొన్నారు. దీనికోసం రాష్ట్రం పంపిన బిల్లులు ఆమోదానికి కేంద్రంతో పోరాడాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలో ఓ మహిళ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఓమన్ రాజధాని మస్కట్ నుంచి ముంబైకి వస్తున్న విమానంలో థాయిలాండ్కు చెందిన ఓ నిండు గర్భిణికి నొప్పులొచ్చాయి. విమానంలోని ఓ నర్సు ప్రసవం చేయగా మగబిడ్డకు జన్మనిచ్చింది. ముంబై చేరుకోగానే తల్లి బిడ్డను ఆసుపత్రికి తరలించారు. ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు ఎయిర్ ఫోర్స్ అంగీకారం తెలిపింది. రాష్ట్రం ఎయిర్ ఫోర్స్ కలిసి వినియోగించుకునేలా నిర్మించనున్నారు. ఇక మొదటిగా తొమ్మిది వందల ఎకరాలు సేకరిస్తారు. వరంగల్ ఎయిర్పోర్ట్ అభివృద్ధికి అదనంగా నూట నలభై కోట్లు అవసరమైన ప్రభుత్వం ఆమోదించి త్వరలో నిధుల విడుదలకు చర్యలు మొదలయ్యాయి. B R S party working president M L A K T R పుట్టినరోజు సందర్భంగా పాపిరెడ్డి నగర్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు రవి యాదవ్. అనంతరం పాపిరెడ్డి నగర్ లింగంపల్లిలో విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేశారు. అనంతరం హాస్పిటల్లో రోగులకు పండ్లు కూడా పంపిణీ చేశారు. కేటీఆర్ జన్మదిన సందర్భంగా మారబోయిన రవి యాదవ్ మాట్లాడుతూ రాబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో వచ్చేది బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతారని, కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా దక్కకుండా చూసుకుంటానని, రామన్న చేసిన మంచి పనులు మా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుని తెలంగాణలో ఎక్కడ చూసినా ప్రతి గల్లీలో ప్రియతమ నాయకులు కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. దీని అంతటి కారణం మన వర్క్ ఇంపార్టెంట్. కేటీఆర్ చేసిన మంచి పనులని మీడియా ముందు మళ్లీ ఒకసారి గుర్తు చేస్తున్నానని అన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలంటూ నిండు నూరేళ్లు ప్రజలతో మమేకమై సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఇందులో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఓర్వలేని అల్లరి ముక్కలు ఎక్కడ చూసినా టీఆర్ఎస్ బ్యానర్లు చింపివేయటం చాలా బాధాకరమైందని తెలియజేశారు. జీహెచ్ఎంసీ అధికారులు కొందరు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల ఒత్తిడి మీద ఇలా బ్యానర్లు చించివేయటం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఎన్ని ఆటంకాలు తెచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆపలేరు. మరోసారి మన రాబోయే కాలంలో రాబోయే సీఎం కల్వకుంట్ల తారక రామారావుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాములు, రవికుమార్, గడ్డం శ్రీనివాస్, ప్రభాకర్ గౌడ్, శ్రీకాంత్ యాదవ్, వెంకట్రెడ్డి, స్వామి నాతన, స్వామి వెంకటేష్ యాదవ్, సురేష్ యాదవ్, గంగాధర్ గౌడ్, మున్నా, నవీన్ గౌడ్, సురేష్, మహేష్, శ్రీశైలం, ప్రవీణ్, అనిత, నాగమణి, సునంద, దివ్య, రమాదేవి, స్వరూప, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి విభాగం ముందుండి కొట్టాడదని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అందులో భాగంగా సదస్సు నిర్వహిస్తాం. సదస్సు తర్వాత మరిన్ని కార్యక్రమాలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం మెడలు వంచే వరకు కూడా అటు ఢిల్లీని ఇటు అటు ఇటు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇద్దరు మెడలు వంచడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు ఏ పని చెప్తే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆ పని చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరి నది మీద మిగతా రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకోకుండానే ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభిప్రాయాలు తీసుకొని తెలంగాణ నీటి వాట తెలంగాణ నది వాటాలన్నీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కు కట్టబెట్టే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నారు. తన ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వాన్ని కాపాడటానికి ఇవాళ తెలంగాణ నీటి వాటాను ఇవాళ చంద్రబాబుకు దారదత్తం చేయడం కుట్ర అటు నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే ఇవాళ మధ్యలో పావుగా ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ వ్యవహరిస్తా ఉన్నాడు. దీనివల్ల తెలంగాణ నష్టపోతుంది. దీనికోసమే ఇవాళ రేవంత్ రెడ్డికి ఓట్లు వేస్తారని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎవరికి సోయలేదు. తెలంగాణ హక్కులను కాపాడడానికి ఏ మంత్రి కూడా మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తెలంగాణ తెలంగాణకు అన్యాయం జరిగితే కొంతమంది కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఆ రోజు ప్రశ్నించే స్వభావం ఆ రోజు ఉండే. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మంత్రులు మాత్రం ఇవాళ రేవంత్ రెడ్డి ఏదంటే ఇవాళ ఎమ్మెల్యేలు కూడా అదే అంటారు. దీనివల్ల తెలంగాణ నష్టపోతుంది కాబట్టి ఖచ్చితంగా విద్యార్థి విద్యార్థులందరినీ చైతన్యం చేస్తాం. ఈ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునే వరకు కూడా మేము అందరం పోరాటం చేస్తాం. కాబట్టి ఈ పోరాటంలో అన్ని విద్యార్థి సంఘాలు పార్టీలకు అతీతంగా సంఘాలకు అతీతంగా మాతో కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ ఇవాళ కోరుతా ఉన్నాం. ఇప్పుడు మాజీ విద్యార్థి నాయకుడు ఎమ్మె మాజీ ఎమ్మెల్యే కిషోర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం యొక్క రాష్ట్ర స్థాయి సదస్సు ఇరవై ఆరు నాడు విఎన్ఆర్ గార్డెన్స్లో పెట్టుకోవడం, దానికి వక్తలుగా హరీష్ రావు గారు, దేశపతి గారు, జగదీష్ రెడ్డి గారు, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు వచ్చి ముగింపు చేయడం. దీని ప్రధాన ఉద్దేశం ఇప్పుడు మా అధ్యక్షులు చెప్పినట్టుగా విద్యార్థులం అందరము కూడా మనకు ఇవ్వాల్సినటువంటి క్యాలెండర్ ఏదైతే ఉన్నదో, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సమస్యలు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు, వాటన్నింటి మీద కూడా ప్రశ్నించడం కోసం సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో తెలంగాణకు ఏ రకమైన అన్యాయం జరిగినా ప్రశ్నించే గొంతుకలుగా ఉద్యమంలో కీలక భూమిక పోషించినటువంటి విద్యార్థులు మరొకసారి ఉద్యమానికి అందరూ కూడా సన్నద్ధులు కావాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఉద్యోగస్తులకు సంబంధించి అయితే మనం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఆయన వచ్చిన తర్వాత పత్రాలు పంచి నేను ఇచ్చిన అని చెప్పేసి ముద్దాడేటువంటి పరిస్థితి కనపడుతున్నది. రేవంత్ రెడ్డిది అదొక రకమైనటువంటిది. ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కానివ్వండి, మిగతా విద్యకు సంబంధించినటువంటి అవకాశాల విషయంలో కానివ్వండి, నీరు గారిపోతూ ఉన్నది. అవి ప్రశ్నిస్తూనే నీళ్లకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి చర్చ, ఒక్కసారి గనక అక్రమమైన ప్రాజెక్టులు కడితే అదే గోదావరి నది మీద ట్రిబ్యునల్ ఏర్పాటైన తర్వాత నువ్వు అక్రమంగా కట్టినా సక్రమంగా కట్టినా ఫస్ట్ కట్టబడినటువంటి ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు చేస్తారు. ఇది జనరల్గా ఉండేటువంటి లాజిక్. కాబట్టి అక్రమమో సక్రమమో నా ఇష్టం వచ్చినట్టు కట్టుకొని పోవాలి, తర్వాత గోదావరి నది మీద మాకు హక్కు ఉన్నదని చెప్పేసి పంచాయతీ చేయాలనేటువంటిది చంద్రబాబు చేసినటువంటి ప్రధానమైనటువంటి కుట్ర. ఇప్పటికే పోతిరెడ్డిపాడు ఎప్పుడో వెనకడ తెలుగు గంగ ప్రాజెక్టుతోని ఎన్టీ రామారావు పెట్టిపోయినటువంటి డోకాబాజీ తనంతోని పదిహేను టీఎంసీలు అని చెప్పి చెన్నైకి నీళ్ల కోసం అని చెప్పి తాగునీరు కోసం అని చెప్పి దాన్ని ఇరవై టీఎంసీలు చేసి ఈరోజు ఆ కాలువ మీదకి వెళ్ళి తీసుకుపోయేటువంటి నీళ్ళని అక్రమ ప్రాజెక్టుల అవతల దాదాపు వేటికి పర్మిషన్స్ లేవు, మూడు వందల యాభై టీఎంసీల కెపాసిటీ కలిగిన రిజర్వాయర్లు కట్టుకున్నారు. ఇప్పుడు గోదావరి నదిలో మిగులు తగులు జలాలు లేవు, ఆల్ వాటర్స్ మాత్రమే ఉంటాయి, కృష్ణానదిలో ఉంటాయి మిగులు జలాల కాన్సెప్ట్. కానీ గోదావరి నదిలో మా పోలవరంకి వచ్చినాక వాడుకుంటే మీకేం నష్టం అనేటువంటి ఒక నమ్మబలికేటువంటి ఒక కన్ఫ్యూజ్ చేసేటువంటి మాట చెప్పి ఆ పోలవరం నుంచి బై గ్రావిటీ ప్రకాశం బ్యారేజ్ తీసుకుపోయి మళ్ళీ రివర్స్ పంపింగ్ ద్వారా వెనకకు తీసుకొచ్చుకొని బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కి లింకు చేయడం ద్వారా ఆ మూడు వందల యాభై టీఎంసీ అక్రమ ప్రాజెక్టులు ఏవైతున్నాయో రిజర్వాయర్లు వాటిని నింపుకునే కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ ప్రాజెక్టు ప్రతిపాదనలు పంపితే కేంద్ర ప్రభుత్వ ప్రాధికారిక సంస్థలు ఐదు తిరస్కరించినాయి, నిర్ద్వందంగా తిరస్కరించినాయి. కేంద్ర ప్రభుత్వ ప్రాధికారిక సంస్థలే వీటికి పర్మిషన్స్ ఉండవు, ఐడియాలజికల్ పర్మిషన్స్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ కానివ్వండి. ఈవెన్ పోలవరం డిపిఆర్లో కూడా ఈ రెండు వందల టీఎంసీలు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు కాబట్టి ఇది రిజెక్ట్ చేస్తామని రాసిరు. అయినా మొన్న కేంద్ర మంత్రి కుసోని మరి ఇద్దరు ముఖ్యమంత్రులను పిలిచి మాట్లాడినట్టునే మనం ఆ కుట్ర అర్థం చేసుకోవచ్చు. అలా గురువుకు దారాదత్తతం చేయడం కోసం రేవంత్ రెడ్డి చేసినటువంటి కుట్రను తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా కుండబద్దలు కొట్టినట్టుగా నిజస్వరూపాలను బయటికి వెలికి తీయాల్సినటువంటి బాధ్యత విద్యార్థి నాయకత్వానికి ఉంది. కాబట్టే విద్యార్థులందరినీ కూడా ఆ విధంగా సమాయత్తం చేసి ఎల్లుండి జరిగేటువంటి సదస్సు ద్వారా అన్ని విషయాలను కూలంకషంగా చర్చించి ఎందుకు మనకు నిజమైనటువంటి అన్యాయం జరుగుతుంది గోదావరి మీద, ఒకవేళ వాళ్ళు తీసుకుపోతే రెండు వందల టీఎంసీల కెపాసిటీ అన్నటువంటి పోలవరంని ఇప్పుడు ఈ రెండు వందల టీఎంసీలు తోడకపోతాం మాకు అవకాశం ఇవ్వని చెప్పేసి నాలుగు వందల టీఎంసీ కెపాసిటీ లాగా చూయించి మేము వెలికెళ్ళి తీసుకుపోతాం అనేటువంటి ఒక కుట్ర జరుగుతున్నది. అంటే అది అక్రమమైనా సక్రమమైనా రేపు గోదావరి మీద ట్రిబ్యునల్ ఏర్పాటు కాగానే ముందు అక్కడ ఆల్రెడీ రెండు వందల టీఎంసీలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయిపోయినాయి కాబట్టి ఆ రెండు వందల టీఎంసీలు ఆంధ్ర కేటాయించని చెప్పేసి ట్రిబ్యునల్ కేటాయించే అవకాశం ఉంటుంది. అప్పుడు శాశ్వతంగా వాళ్ళకి హక్కుదారులు అవుతారు. అట్లా జరగొద్దు కాబట్టి దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. మంత్రులు మాట్లాడతలేరు, ముఖ్యమంత్రికి అయితే చదివే రాదు, బనకచర్ల ప్రాజెక్టు, బనకచర్ల నిర్మాణాన్ని ఆపుతామంటారు. బనకచర్ల ప్రాజెక్టు కాదురా నాయన, అది నిర్మాణం కాదురా నాయన. పోతిరెడ్డిపాడు మీద పద్దెనిమిది కిలోమీటర్ల తర్వాత ఒక హెడ్ రెగ్యులేటర్ అంతే. ఈ గోదావరి నదిని తీసుకుపోయి దానికి లింకు చేస్తారు. ఎందుకంటే తెలియదు కాబట్టి అది ప్రాజెక్ట్ అనుకుని మేము ఆపి తీరుతాం అని మాట్లాడుతారు. కాబట్టి అవగాహన తెచ్చుకొని సోయికొచ్చి తెలంగాణ ప్రజలకు ఏది లాభం అవుతుందో దానికోసం మనం ఏమి చేయాలనో దాన్ని ఆలోచించి చేస్తే బాగుంటుంది. రకరకాల కుట్రలు ప్రశ్నించే గొంతుకని ఏమైనా అంటే కేటీఆర్ గారి మీద అక్రమమైన కేసులు, ఏదో ఒక నోటీస్ ఇవ్వాలి, డైవర్ట్ చేయాలి. గట్టిగా ప్రశ్న రాగానే బనకచర్ల మీద గట్టిగా మాట్లాడుతారు తెలంగాణ ప్రజలు. మళ్ళీ ఇక నిర్ణయాలు స్టార్ట్ అవుతుంది, ఏదో ఒకటి ఇరికిచ్చి కేటీఆర్ గారు నోటీస్ పంపించాలనేటువంటి ఒక ప్రయత్నం. ఇలా చూసిరా కేటీఆర్ గారు బర్త్డే సందర్భంగా ఎంతమంది వచ్చి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నదో. ఎన్ని కుట్రలు చేసి మీరు అణిచివేసే ప్రయత్నం చేస్తా అన్నా విద్యార్థి నాయకత్వం కానీ మా అధినాయకత్వం కానీ భయపడడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మీ తాటాకు చప్పులకు ఎవరు భయపడరు. దేనైనా ప్రశ్నిస్తూనే ఉంటాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు తెలంగాణ ప్రజల పక్షాన విద్యార్థి నాయకత్వం ముందుంటుంది. గతంలో ఉన్నది, ఇప్పుడు ఉంటుంది. మాకు కావాల్సిన ప్రోత్సాహం కూడా అటనే వస్తున్నది. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే కూడా జరుగుతున్నటువంటి చర్యలు కూడా మీకు తెలుసు. మా నాయకులు ఎవరు ఊరుకోరు. మొన్న జరిగింది శాంపిల్ అని కూడా చెప్పారు. ముందు ముందు కూడా ఏమైనా జరగవచ్చు. అది నిరసన తెలిపేటువంటి ప్రజాస్వామ్యంలో మాకు హక్కు ఉంటుంది కాబట్టి మేము కూడా నిరసన తెలుపుతాం. నీ ఇష్టం వచ్చింది నువ్వు మాట్లాడతావు, మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం. ఆ పరిస్థితి మంచిది కాదు, దయచేసి అర్థం చేసుకో రేవంత్ రెడ్డి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జరుగుతున్నటువంటి కుట్రను ఆపుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ అని అయిపోయింది, మరి మీ దాంట్లోనే వచ్చింది గ్రూపులల్లా, ఏందో అదేంది చిట్ చాట్లో మాట్లాడండి అని చెప్పేసి. అంతకుముందుకు ఇంగ్లీష్ పేపర్లు వచ్చింది, అది బట్టబయలు అయిపోయింది. నేను ఆయన మాట్లాడి అందరం చేస్తాం చేయకుండా ఉంటుందని చెప్పి ఆయన మాట్లాడండి, అయిపోయింది. అంటే ఒకటొకటి నీరు గారిపోతున్నది, ఈ రేసింగ్ ఆల్రెడీ నీరు గారిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఏదైనా కొత్త దొరుకుతుందా అని చెప్పి దోలాడుతారు. ఏదో ఒకటి దొరికించుకోవాలి, మళ్ళీ ఇబ్బంది పెట్టాలి. అయినా ఎవరు భయపడరు, అందరం సిద్ధంగా ఉన్నాం. ఇరవై ఆరో తారీఖున కూడా నియోజకవర్గాల వారీగా కీలక భూమిక పోషిస్తున్నటువంటి విద్యార్థి నాయకులు ముఖ్యులు ఎవరు ఉంటారో వారితో సదస్సు మాత్రమే. ఇది బహిరంగ సభ, భారీ బహిరంగ సభ కాదు, ఓన్లీ ముఖ్య నాయకులతోని సదస్సు మాత్రమే. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి తద్వారా తెలంగాణ ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయడం ద్వారా నీళ్ల వల్ల గోదావరి నది మీద మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలను ప్రశ్నించడం కోసం ప్రయత్నంలో భాగంగా ముందుకు సాగుతా ఉన్నాం. జై తెలంగాణ.
మీడియా మిత్రులకు.
పాపిరెడ్డి కాలనీలో పోలీస్ అవుట్పోస్ట్ ఏర్పాటు చేయాలి. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతికి వినతి పత్రం. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు. జన్మదిన సందర్భంగా విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేసిన రవి యాదవ్. ఓబీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదించాలని కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర సర్కార్ బీసీ సంఘాల డిమాండ్. అపర్ణ సైబర్ జోన్ ప్రాంతాల్లో పర్యటించిన Gachibowli division corporator Shri Gangadhar Reddy. Trading పేరుతో పది పాయింట్ మూడు తొమ్మిది లక్షల టొఖారా.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.